చాప్టర్ ట్వంటీ సిక్స్ కొన్ని పరిమాణాలు పార్ట్ వన్. సుకుమారమైన యువప్రాయంలోని ఒక కన్యలాంటి స్వరూపం గలవారు మాతృదేవి. ఆమె పలుకులు ప్రేమను కరుణను చిందించేవి. వర్ణనాతీతమైన ఒక దివ్య తేజస్సు ఆమె చూపు నుండి ప్రసరించి అందరినీ స్పృశిస్తూ ఉంటుంది. ఆమెను దర్శించిన ప్రతి వ్యక్తి వీరేనా తల్లి అని అనిపించేలా ఉంది స్వరూపం అంటూ మాతృదేవి నలభైవ ఏట ఆమెను దర్శించిన సన్యాస శిష్యుడొకడు చెప్పాడు. యువప్రాయంలో తాము చాలా అందంగా ఉండినట్లు మాతృదేవి కూడా అన్నారు. స్వామి ప్రేమానంద తల్లి మాతృదేవి అందం పట్ల ముగ్ధురాలై, అమ్మా, ఇలాంటి కళ్ళను ఆకట్టుకునే అందాన్ని, మనస్సును ఆకర్షించే తీయదనాన్ని ఎక్కడ నుంచి సంపాదించారు అని అడిగింది. చూసేవారికి నమస్కరింపచేసే దివ్య సౌందర్యం ఆమెది. ఆ కాలంలో మాతృదేవి ధ్యానంలో కూర్చొని ఉన్నప్పుడు ఆమె నుండి ఒక దివ్య తేజస్సు ప్రసరించేదని సురబాల చెప్పడం కద్దు. కానీ రాదు మాతృదేవి జీవితంలో ప్రవేశించిన తర్వాత ఇవన్నీ పూర్తిగా మారిపోయాయి. మాయా చీకటి శక్తి కదా, అందువలనో ఏమో ఆమె దివ్యమేని రంగు కూడా ఎర్ర రంగు నుండి పాలిపోయి కాలాంతరంలో నల్లబడింది. ఇంకా నానార్మతల తాకిడి వలన, ఎడతెగని కఠిన శ్రమ వలన మాతృదేవి ఆధ్యాత్మిక సౌందర్యపు బాహ్య ప్రకాశమైన దేహ సౌందర్యం పూర్తిగా కనుమరుగైపోయింది. మనం వెతుక్కుంటూ వచ్చిన మాతృదేవి వీరే అంటూ ప్రతి ఒక్కరిని స్పందింపచేసిన దివ్య సౌందర్యం కాలాంతరంలో ఆమెలో కొరవడిందనే చెప్పాలి. గ్రామీణ స్త్రీలతో పాటు ఆమె నిలబడి ఉన్నప్పుడు ఆమెకు ఇతరులకు మధ్య అంతగా తేడా కనబడనంతగా ఆమె స్వరూపం మారిపోయింది. కానీ స్వరూపాన్ని మించిన ఏదో ఒకటి మాతృదేవిని ఇతరుల నుండి విలక్షణంగా చూపేది. మాతృదేవిని సామాన్య ప్రజల నుండి భిన్నంగా చూపించింది వారి బాహ్య సౌందర్యము స్వరూపము కాదు, అత్యంత సూక్ష్మమైన ఆత్మ సౌందర్యము, ప్రకాశ ప్రశాంతత నిండిన గాంభీర్యమే ఆమెను ఇతరుల నుండి ప్రత్యేకంగా చూపింది. ఈ ప్రత్యేకతను కూడా ఆమెతో సన్నిహితంగా మెలిగిన వారు మాత్రమే గ్రహించగలిగారు. పైపైకి కనబడే స్వరూపము, సరళమైన ఆచార వ్యవహారాలు చూసిన కొత్తవారు ఆమెను సామాన్య స్త్రీల కంటే భిన్నంగా చూడలేకపోయారు. ఒకసారి మాతృదేవి కాశీలో ఉన్నప్పుడు మార్వాడి స్త్రీ ఒక ఆమె ఆమె దర్శనార్థం వచ్చింది. అప్పుడు మాతృదేవికి ప్రక్కన గోలాప్మ కూర్చొని ఉంది. గోలాప్మ బాగా పొడుగ్గా గాంభీర్యంగా కనబడతారు. ఆ స్త్రీ ఆమెనే మాతృదేవిగా భావించి ఆమెకు ప్రణమిల్లడానికి వెళ్ళింది. గోలాప్మ ఆమెను వారిస్తూ మాతృదేవిని చూపుతూ వారే మాతృదేవి, వారికి ప్రణమిల్లు అని చెప్పింది. మాతృదేవి ఆ రోజు ఎందుకో కాస్త వేడుక చూడాలని అనుకున్నారేమో, అందువల్ల ఆ స్త్రీతో తమాషాగా ఆమె వెతుక్కుంటూ వచ్చిన వ్యక్తి గోలాప్మాయే అని చెబుతూ ఆమెకు ప్రణమిల్లమన్నారు. ఆ స్త్రీ గోలాప్మాకు ప్రణమిల్లడానికి వచ్చింది. గోలాప్మ హడలిపోయి మాతృదేవికి ప్రణమిల్లమంది. మాతృదేవి మళ్ళీ గోలాప్మ వైపే చూ చూపారు.
ఇలా కొంతసేపు ఒకరినొకరు చూపించుకున్నారు. చివరకు గోలాప్మ ఆతురతతో ఆ స్త్రీ వైపు తిరిగి, నీకేమైనా బుద్ధుందా? సామాన్య వ్యక్తి ముఖానికి మహనీయురాలైన వ్యక్తి ముఖానికి వ్యత్యాసం కనిపించడం లేదా అంటూ అరిచింది. గోలాప్మ మాటలు విన్న తరువాత ఆ స్త్రీ మాతృమూర్తికి నమస్కరించింది. మాతృదేవి కూడా ఎంతో ఆప్యాయంగా ఆమెను చేరదీశారు, ఆశీర్వదించారు. పువ్వు లాంటి మృదుత్వం, దానితో పాటు పర్వత శిఖరం లాంటి గాంభీర్యం, సాధారణ గ్రామీణ స్త్రీ లాంటి సరళత, దాని వెనుక ఎల్లలు లేని సముద్ర వైశాల్యం, వీటన్నింటినీ మించిన కరుణను ప్రసరించే చూపులు మేళవించినది మాతృదేవి స్వరూపం. అందులో ఎన్నెన్ని పరిమాణాలో కదా! అవి మనకు వదిలి వెళ్ళిన గుణపాఠాలు కూడా ఎన్నెన్నో కదా! వారిని ఒక గురుదేవిగా, కుటుంబ పెద్దగా ఇంతకు మునుపే చూసాం. ఇవి రెండు మాతృదేవి అనే మహాసముద్రంలోని రెండు అలలు మాత్రమే. అందులో లేచే అలలను ఎవరు లెక్కించగలరు? అలాంటి అసంఖ్యాలైన అలలు ఎల్లప్పుడూ చెలరేగుతూ ఉన్న మహాసముద్రమైన మాతృదేవిలోని కొన్ని పరిమాణాలను ఇప్పుడు చూద్దాం. మాతృదేవిలో దివ్యత్వం, మానవత్వం రెండూ పరిమాణాలు ఒకటితో ఒకటి ముడిపడి ఉన్నాయి. వీటిలో ఒకదాన్ని వదిలి మరొకదాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే పరిపూర్ణ జ్ఞానం పొందలేం. కానీ మనం గ్రహించడానికి వీలుగా రెంటిని విభజించవలసి ఉంది. జన్మతః మాతృదేవిలో దివ్యత్వం నెలకొని ఉండడం మనం చూస్తున్నాం. కానీ ఆమె తానుగా దీనిని చాలా అరుదుగా వ్యక్తం చేసి ఉన్నారు. కొన్ని సమయాలలో తన్ను లక్ష్మీదేవిగా చెప్పుకున్నారు. తాము లోకానికి తల్లి అని, తాము ఎలాంటి వారికైనా ముక్తిని ప్రసాదించగలనని అప్పుడప్పుడు నొక్కి వక్కాణించి ఉన్నారు. అలాంటి ఒకటి రెండు సంఘటనలను చూద్దాం. గురుదేవులు నిష్క్రమించిన కొన్ని రోజుల తరువాత గురుదేవుల అన్నగారి కుమారుడైన శివరాంతో పాటు మాతృదేవి కామర్పకూర్ నుండి జయరాంబాటికి వెళుతున్నారు. మాతృదేవి ముందు నడుస్తూ ఉంటే శివరాం సామానులతో మాతృదేవి వెనుక నడుస్తూ వస్తున్నాడు. జయరాంబాటి చేరుకోవడానికి ఇంకా కొంత దూరం ఉంది. అప్పుడు హఠాత్తుగా శివరాం ఆగిపోయాడు. అది గమనించిన మాతృదేవి తమతో పాటు నడవమన్నారు. శివరాం, పిన్ని, నాకు ఒక నిజం తెలియాలి. అది నువ్వు చెప్పినప్పుడే నేను నీ వెంట వస్తాను. మాతృదేవి, ఏమిటది? శివరాం అంటారు. నిజంగా నువ్వెవరు? మాతృదేవి, నేను ఇంకెవరిని, నీ పిన్నిని. శివరాం, అలా అయితే నువ్వు వెళ్ళవచ్చు. బహుశా జయరాంబాటిని సమీపించాం, ఇక నేను తోడు రావాల్సింది లేదు. మాతృదేవి, ఇదే మూర్ఖత్వం. నేను ఎవరని నువ్వు అనుకుంటున్నావు? నేను ఒక సామాన్య వ్యక్తిని, నీ పిన్నిని. శివరాం, చాలా మంచిది, నువ్వు వెళ్ళవచ్చని అప్పుడే చెప్పేశాను కదా. ఇలా అంటూ అతడు అక్కడే నిలబడిపోయాడు. అతడు పట్టుదలగా ఉండడం చూసిన మాతృదేవి, కొందరు నన్ను ఖాళీ అంటారు అన్నారు. శివరాం, నిజంగానే నువ్వు ఖాళీవేనా? మాతృదేవి, అవును. కామర్పకూరులో ఒకసారి మాతృదేవి దర్శనార్థం వైకుంఠుడనే వ్యక్తి వచ్చాడు. అతడు సెలవు తీసుకుని వెళుతున్నప్పుడు మాతృదేవి తమను మరచిపోయి, వైకుంఠ, నీకేమైనా కష్టం కలిగితే నన్ను తలుచుకో అంటూ మరుక్షణమే తడబడుతూ గురుదేవులను తలుచుకో అన్నారు. ప్రక్కనే ఉన్న లక్ష్మీదేవి వెంటనే మాతృదేవి నోటి నుండి ఏ మాటలు మొదట వచ్చాయో అవే నిజం, అందువల్ల ఆమెనే సదా తలుచుకోండి అంది. మాతృదేవి లక్ష్మీదేవి మాటలను ఖండించలేదు.
ఒకసారి స్వామి కేశవానంద మాతృదేవితో, అమ్మ, మీ దర్శనం చేసుకున్న తర్వాత ఇక ఎవరు షష్ఠి శీతల లాంటి దేవతలను పూజించరు అన్నాడు. అందుకు మాతృదేవి, వారిని ఎందుకు పూజించకూడదు? వారందరూ నా అంశలే కదా అన్నారు. ఒరిస్సాలోని ఖోట్టాలో బలరాం ఇంట్లో మాతృదేవి బస చేసి ఉన్నారు. మధ్యాహ్న సమయం, భోజనం తర్వాత అందరూ విశ్రాంతి తీసుకుంటున్నారు. కాస్త ఏకాంతమైన చోట మాతృదేవి కాళ్ళు చాపుకొని కూర్చొని ఉన్నారు. కళ్ళు బాగా తెరుచుకునే ఉన్నారు. కానీ అవి బాహ్యంగా దేనిని చూస్తున్నట్లుగా లేవు. అంతర్లోకంలో మగ్నమై ఉన్నాయి. అప్పుడు లోపలికి వచ్చిన ఒక శిష్యుడు మాతృదేవి స్థితిని చూసి ప్రశాంతంగా అక్కడే కూర్చున్నాడు. దాదాపు పదిహేను నిమిషాల తర్వాత మాతృదేవికి కాస్త బాహ్యస్మృతి కలిగింది. అలాంటి అర్ధబాహ్య స్థితిలోనే శిష్యునితో, నువ్వెప్పుడొచ్చావు అని అడిగారు. తర్వాత, లోపలే కట్టుబడి ఉండడం నాకు ఇష్టం లేదు, అందువల్ల ఇక్కడ కూర్చొని ఉన్నాను. ఇప్పుడు మధ్యాహ్నం అందరూ నిద్రపోతున్నారు అన్నారు మాతృదేవి. తర్వాత కొంతసేపు ప్రశాంతంగా ఉండి అంతర్ముఖమైన ఆ స్థితిలోనే ఇలా అన్నారు. ఓ భూమికి ఈ ఎడతెగని ప్రయాణాలు, దీని నుండి తప్పించుకోవడం సాధ్యం కాదా? శివుడు ఎక్కడున్నా అక్కడ శక్తి కూడా ఉంటుంది. వారిద్దరూ ఎప్పుడూ కలిసే ఉంటారు. ఇప్పుడు మళ్ళీ అదే శివుడు, మళ్ళీ అదే శక్తి, తప్పించుకోవడానికి లేదు. అయినా జననం అయినా జనం దీనిని అర్థం చేసుకోలేరు. మాతృదేవి దక్షిణేశ్వరంలో ఉన్నారు. ఒకసారి యోగిన్ మాతో, యోగిన్, ఈరోజు నువ్వు పూజకు వాడిపోయిన బిల్వపత్రాలను ఉపయోగించావా అని అడిగారు. అందుకు ఆమె అవును అని అన్నప్పుడు, ఉదయం నేను ధ్యానంలో కూర్చొని ఉన్నప్పుడు నువ్వు వాడిపోయిన బిల్వపత్రాలను నా అంటూ చెప్పడం మొదలుపెట్టిన వారు నా మీద ఉంచడం చూశాను అంటూ పూర్తిగా చెప్పకుండా ఆపేశారు. ఒకసారి ఒక సాధువు మాతృదేవికి సాష్టాంగ ప్రణామం చేసి ఆమె పాదపద్మాలను తన తలపై ఉంచుకున్నాడు. అది చూసి మాతృదేవి, నాయనా, శిరస్సులో వేయి రేకుల తామర పువ్వులో శివుని రూపంలో గురుదేవులు కొలువై ఉంటారు. అక్కడ పాదం సోకడం సముచితం కాదు అన్నారు. వెంటనే ఆ సాధువు, అమ్మా, గురుదేవులు శివుడైతే మీరెవరు అని అడిగినందుకు వెంటనే మాతృదేవి, నేను మరెవరిగా ఉండగలను, నేను పరాశక్తినే అన్నారు. కోల్పార ఆశ్రమంలో మాతృదేవి ప్రప్రథమంగా పూజను ప్రారంభించినప్పుడు గురుదేవుల ఛాయాచిత్రంతో పాటు తమ ఛాయాచిత్రాన్ని ఉంచి పూజించారు. ఆమె తమ ఛాయాచిత్రాన్ని ఉంచి పూజించడం ఇక్కడ మాత్రమే జరిగిందని చెప్పడం గమనార్హం. కానీ మాతృదేవి దివ్యత్వాన్ని అందరూ అర్థం చేసుకోలేకపోయారు. మాతృదేవితోనే ఒకరు, అమ్మా, మేము మిమ్మల్ని దేవిగా చూడలేకపోతున్నామే అని అన్నారు. అందుకు మాతృదేవి, నాయనా, అందరూ దానిని గ్రహించగలరా? కొలను మెట్ల మీద ఒక రత్నం పడి ఉంది. స్నానానికి వెళ్లే ప్రతి వ్యక్తి పాదము దాని మీద పడింది. అందరూ దానిని మామూలు రాయిగా భావించి పాదాలను తోముకోవడానికే వాడుకున్నారు. చివరకు ఒక రత్నాల వ్యాపారి వచ్చినప్పుడు ఆ రాయిని చూడగానే రత్నం అని తెలుసుకుంటాడు అన్నారు. దాన్ని నిజాన్ని తెలుసుకున్న వారికి, తెలుసుకోని వారికి కూడా అది ఉపయోగపడింది. ఉపయోగపడిన తీరులోనే భేదమంతా.
అదెలా? ఎవరికి దివ్యనేత్రాలు ఉంటాయో వారు మాత్రమే దివ్యత్వాన్ని చూడగలరు. కానీ మాతృదేవి తమ దివ్యత్వాన్ని గురించి తెలుసుకున్న వారికి, తెలుసుకోని వారికి సొంతంగానే ఉన్నారు. కానీ ఇరుతరపుల వారు పొందిన ఫలితంలోనే భేదముంది. ఇంతదాకా మనం చూసినవి మాతృదేవి తమ దివ్యత్వాన్ని తామే వ్యక్తం చేసిన కొన్ని క్షణాలు. కానీ ఈ విషయంలో భక్తుల, శిష్యుల అనుభవాలు కోకొల్లలు. అవి వ్యక్తిగతమైనవనడానికి ఉదాహరణకు ఒక ఘటన చూద్దాం. బాంకూరా అనే ఊళ్ళోని రామకృష్ణ మఠానికి స్వామి హరిప్రేమానంద మాతృదేవితో పాటు వెళ్లారు. అక్కడ ఒకరోజు సాయంత్రం ఆయనకు కలిగిన అద్భుత అనుభవాన్ని ఆయన ముఖతా విందాం. ఆ సాయం సమయం మర్చిపోలేనిది. మాతృదేవి ఒక బల్ల మీద కూర్చొని ఉన్నారు. నెల తేదీ అవన్నీ నాకు జ్ఞాపకం లేదు. నేను మాతృదేవి పాదపద్మాల మ్రోల కూర్చొని పాదపద్మాలను ఒత్తుతున్నాను. ఆ పాదాలు బాగా ముడతలతో శుష్కించిపోయాయి. ఆ పాదాలను చూడగానే నా మనస్సులో మాతృదేవి నిజంగా జగన్మాతేనా? దేవీ పాదాలు ఇంత కళావిహీనంగా నరాలు కనపడేటట్లు శుష్కించి ఉంటాయా అనే సందేహం కలిగింది. కానీ బయటకు వ్యక్తం చేయలేదు. పాదపద్మాలను ఒత్తుతూనే ఉన్నారు. అప్పుడు మెల్లమెల్లగా దృశ్యంలో మార్పు వచ్చింది. ఆ పాదాలు వృద్ధురాలైన స్త్రీ శుష్కించిన పాదాలలా కాకుండా ఒక యువతి పాదాలుగా గోచరించాయి. అందమైన పాదాలు, వాటిపై పారాణి, అర్ధచంద్రం లాంటి గోళ్ళు, ఇవన్నీ ప్రక్కనే ఉన్న దీపం వెలుతురులో స్పష్టంగా కనపడ్డాయి. ఈ పాదపద్మాలలో బంగారు గొలుసులు, వజ్రవైడూర్యాలు పొదిగిన నూపురము ప్రకాశించాయి. ఈ పాదాలు ఎవరివి? నేను ఎవరి పాదాలను పట్టుకుని ఉన్నానని దిగ్భ్రమ చెందాను. కళ్ళను ఒకసారి నులుముకొని చూశాను. సందేహమే లేదు. నోట మాటలు రావడం లేదు. పాదాల మీద కేంద్రీకృతమైన దృష్టిని పైకి మళ్లించాను. బంగారు కాంతులతో మెరిసిపోతూ జగద్ధాత్రిదేవి ఆసీనురాలైంది. మూడు నేత్రాలు, ఆయుధాలు ధరించిన నాలుగు చేతులు, అనేక ఆభరణాలు, వజ్రవైడూర్యాలు పొదిగిన కిరీటం, ఆమె నుండి ఉత్పన్నమైన ప్రకాశం నాలుగు దిశలను నింపివేస్తూ ఉంది. ఇంతకు మించి చూడలేని స్థితికి వచ్చిన నేను భావోద్వేగంతో అమ్మా అమ్మా అంటూనే బాహ్యస్మృతిని కోల్పోయాను. ఎంతసేపు ఆ స్థితిలో ఉన్నానో నాకు తెలియదు. మళ్ళీ బాహ్యస్మృతి కలిగేటప్పటికీ మాతృదేవి నా వీపు నిమురుతూ, హరి, ఓ హరి, నీకేమైంది, లేలే అంటున్నారు. నేను లేచాను. మాతృదేవి వయస్సు వళ్ళినా శుష్కించిన అదే మాతృదేవి అక్కడ నిశ్చలంగా కూర్చొని ఉన్నారు. దివ్య సంఘటనల్లా మానవాతీత సంఘటనలు కూడా మాతృదేవి జీవితంలో కోకొల్లలు. ఉదాహరణకు ఒకటి రెండు సంఘటనలు మాత్రం పరికిద్దాం. కాళీపాద ఘోష్ విద్యావంతుడు, మంచి జీతం వచ్చే ఉద్యోగం చేస్తున్నాడు. అయినా తాగుడు మొదలైన దుర్వ్యసనాల వలన ఇంటిని నరకం చేశాడు. అతని భార్య తన భర్తకు ఏదైనా మంచి దారి చూపమని కన్నీళ్లతో గురుదేవులను ప్రార్థించింది. గురుదేవులు ఆమెను మాతృదేవి వద్దకు పంపించారు. మాతృదేవి అప్పుడు పూజలో ఉన్నారు. మొదట తటపటాయించిన ఆ తర్వాత ఆమె కన్నీళ్లు మాతృదేవి మనస్సును కరిగించింది. అందువల్ల తాము పూజించిన ఒక బిల్వదళం తీసి ఆమెకు అందిస్తూ, భయపడకమ్మా, ఈ బిల్వదళాన్ని నీతో తీసుకెళ్ళు, ఇది నీ శోకాన్ని బాపుతుంది అన్నారు. ఆమె దానిని భక్తితో తీసుకువెళ్ళింది. త్వరలో ఆమె భర్త పరివర్తన పొంది గురుదేవుల భక్తులలో ఒకడయ్యాడు.
కొందరి వ్యక్తులలోని దుర్గుణాలను మాతృదేవి తమ మనోబలంతో తొలగించి ఉన్నారు. ఒక యువకుని వంచించి నాశనం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్న ఒక స్త్రీ మనస్సును మార్చారు. మరొక స్త్రీ తన ఇచ్చకు మారుగా తన భర్త ఆధ్యాత్మిక జీవితం చేపట్టాడని పగబట్టి అతన్ని నాశనం చేయాలనే భయంకర స్థితికి వచ్చేసింది. అలాంటి స్త్రీ జీవితాన్ని ఆధ్యాత్మికతమయంగా రూపొందించి భర్త పట్ల చెక్కుచెదరని ప్రేమ ఏర్పడేటట్లు చేశారు. తాగుడకు అలవాటు పడిన ఒక డాక్టరుకు మంత్రదీక్ష ప్రసాదించి ఆయనకు సన్మార్గం చూపారు. భక్తుల భారాన్ని నేను మోస్తాను అంటూ గీతలో భగవంతుడు చెప్పింది నిరూపించుకోవడానికో అన్నట్లు జరిగిన ఒక సంఘటనను ఇక్కడ వివరిస్తున్నాం. వానాకాలంలో ఒకరోజు కొన్ని సరుకులు కొనుక్కు రావడానికి కొంత దూరంలోని బజారుకు స్వామి మహదేవానందను పంపారు మాతృదేవి. సరుకులన్నీ కొనుక్కున్నాడు. ఒక కూలీని పెట్టుకోమని మాతృదేవి చెప్పినందువల్ల తామే ఆ బరువును మోసుకొని తిరుగుముఖం పట్టాడు. ఆయన మోయలేని బరువు, పైగా వానాకాలం, దారంతా బురదమయం, జారుతున్నది. అందువల్ల తడబడుతూ ఎలాగో నడుస్తున్నాడు. ఒక దశలో ఇక ఒక్కడుగు కూడా ముందుకు వేయలేకపోయాడు. అప్పుడు ఆశ్చర్యంగా హఠాత్తుగా తాను మోస్తున్న బరువు తగ్గిపోయింది. అసలు బరువే లేనట్లు అతను ఉల్లాసంగా చేతులు ఆడించుకుంటూ నడిచే వ్యక్తిలా సులభంగా నడవగలిగాడు. ఈ అద్భుతం ఎలా జరిగిందని ఆలోచిస్తూ వచ్చి ఇల్లు చేరాడు స్వామి. అక్కడ చూసిన దృశ్యం అతన్ని ఆశ్చర్యచకితుడిని చేసింది. మాతృదేవి ఏదో పెద్ద బరువును మోస్తున్నట్లు వసారాలో నడుస్తున్నారు. కళ్ళు ఎర్రబారి గాఢంగా నిట్టూరుస్తూ, ఒక కూలీని పెట్టుకోమని నేను ఎందుకు చెప్పకుండా పోయాను అని అంటున్నారు. ఆ స్వామి వెళ్ళి బరువుని కిందికి దించగానే, నువ్వు ఒక కూలీని పెట్టుకోవలసింది నాయనా, నేను చెప్పకపోతే ఏం ఇంత బరువా మోసుకువచ్చేది అంటూ అప్యాయంగా కసురుకున్నారు. తన బరువును మాతృదేవి మోసారని గ్రహించిన ఆ స్వామి ఉద్వేగంతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. మరొక సంఘటన. ఇది కోల్పార ఆశ్రమం సాధువు ఒక ఆయన జీవితంలో అతను సన్యాసం పుచ్చుకోవడానికి ముందుగా జరిగింది. ఒకరోజు హఠాత్తుగా మాతృదేవి ఆయనను పిలిచి వెంటనే బేలూరు మఠానికి వెళ్ళి సన్యాస దీక్ష తీసుకోమన్నారు. ఏమైనా విశేషమైన రోజులలోనే సామాన్యంగా సన్యాస దీక్ష ఇవ్వడం పరిపాటి. అలాంటి రోజులేవి సమీపంలో లేనందువల్ల ఆ శిష్యుడు కాస్త జంకాడు. అందుకు మాతృదేవి, విశేషమైన రోజులు లేకపోయినా పర్వాలేదు, నువ్వు వెంటనే వెళ్ళు, రాఖాల్ను సంప్రదించు, అతను నీకు సన్యాస దీక్ష ప్రసాదిస్తాడు అంటూ అతన్ని వెంటనే బేలూరు మఠానికి పంపించారు. స్వామి బ్రహ్మానందకు కూడా ఆశ్చర్యం వేసింది. అయినా మాతృదేవి పంపించారు కాబట్టి ఆయన ఆ బ్రహ్మచారికి సన్యాస దీక్ష ప్రసాదించాడు. కాలం గడిచింది. ఒకరోజు అనుకోకుండా ఆయన జాతకం దొరికింది. ఒక వ్యక్తి ఆ జాతకాన్ని ఒక జ్యోతిష్కునికి ఇచ్చి చూడమన్నాడు. ఆ జ్యోతిష్కుడు ఆ జాతకాన్ని జాగ్రత్తగా పరిశీలించాడు. తర్వాత, ఏమిటి నాతో ఆటలాడుకుంటున్నారా? చనిపోయిన ఒక వ్యక్తి జాతకం తెచ్చి చూపించి నా సామర్థ్యాన్ని పరీక్షిస్తున్నారా అని గద్దించాడు. జాతకం చూపించిన వ్యక్తికి మతిపోయింది. బతికి ఉన్న ఒక సాధువు జాతకమే అది అని ఎంతగా నచ్చజెప్పిన జ్యోతిష్కుడు నమ్మలేదు. ఆ జాతకునికి ఫలానా వయసులో గండం ఉందని, దాని నుండి తప్పించుకోవడానికి వీలు లేదని వాదిస్తూ చివరకు ఆ జాతకం చూడనని చెప్పేశాడు.
ఈ విషయం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఆ జ్యోతిష్కుడు సూచించిన వయస్సులో జరిగిన సంఘటనలను జ్ఞప్తికి తెచ్చుకున్నప్పుడు ఒక విషయం స్పష్టమైంది. ఆ వయస్సులోనే మాతృదేవి అతన్ని తక్షణమే బేలూరు మఠానికి పంపించి సన్యాస దీక్షను తీసుకునేలా చేశారు. ఆ సన్యాస దీక్ష మూలంగా ఆయనను మరణగండం నుండి రక్షించారు మాతృదేవి అని అందరికీ స్పష్టమైనది. ఇలాంటి అనేక సంఘటనలు మాతృదేవి జీవితంలో మనం చూడవచ్చు. గురుదేవులు మాతృదేవి వారి పారంపర్యంలో వచ్చిన రామకృష్ణ ఉద్యమ ప్రస్తుత గురుపుత్రులు తమ జీవితాలలో సంభవించే మానవాతీత ఘటనలకు ప్రాధాన్యం ఇచ్చింది లేదు. ఎందుకంటే వారందరూ ప్రజల శ్రేయస్సు కోసం వచ్చినవారు. ఇలాంటి సంఘటనల మూలంగా తమను సామాన్య ప్రజల నుండి దూరం చేసుకోవడానికి వారు ఇష్టపడలేదు. ఇవన్నీ సహజంగా వారి జీవితాల్లో చోటు చేసుకున్నాయి. వారందరూ మనుష్యులతో పాటు తోటి మనిషిగా గడిపిన జీవితమే మనకు ముఖ్యం. అదే మనలను ఉన్నత స్థితులకు తీసుకుపోగలుగుతుంది. కనుక మాతృదేవి మానవ పరిమాణాన్ని ఇప్పుడు చూద్దాం.